Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా మీరు ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఏమన్నా కావాలనుకుంటే ఫస్ట్ కాల్ చేసి డౌట్స్ కనుక్కొని తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో ఇక స్టాక్ వచ్చి నిన్నటికంటే తగ్గింది ఈరోజు. మామూలుగా ఈరోజు టోటల్గా స్టాక్ తొంభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక నిన్న టాప్ రేట్లు చూసుకుంటే ఆరు వందల డెబ్బై రూపాయల నుంచి ఏడు వందల వరకు టాప్ రేట్లు అయితే పడడం జరిగింది అనంతపురం మార్కెట్లో. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఇక మదనపల్లి విషయానికి వస్తే ముందుగా మదనపల్లి మార్కెట్లో నిన్న టాప్ రేట్ చూసుకుంటే పదకొండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ అయితే పడింది. ఇక నిన్న మార్కెట్ అయితే డౌన్గా నడిచింది. ఇక ఈరోజు చూద్దాం ఎలా ఉంటాయో. ఇక దిగుమతి విషయానికి వస్తే ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే మదనపల్లి మార్కెట్ మొత్తానికి నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు స్టాకు స్టాక్ వచ్చి తగ్గింది. ఒక మూడు మండీలకి నిన్నలాగా ఉన్నాయి. ప్రతి మండీకి స్టాక్ అయితే ఈరోజు తగ్గింది. ఇంచుమించు పది నుంచి ఇరవై శాతం వరకు ఈరోజు స్టాక్ అయితే తగ్గింది. ఒక మూడు మండీలకు మాత్రమే నిన్న ఎలా వచ్చిందో ఈరోజు అలాగే వచ్చింది. ఇంకా మళ్ళీ ప్రతి మండీకి ఈరోజు అయితే స్టాక్ అయితే తగ్గింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.